Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము మాటలాడక మౌనముగా ఉండవలసినదెప్పుడు? తరచుగా జనులు తమ జీవితము, కుటుంబము, పిల్లలు, భార్య లేక భర్త మరియు తమ చుట్టూ ఉన్న వాటన్నిటిని గురించి చింతించుచున్న, అలసట చెందుచున్న, విసుగు చెందుచున్న ఒక యుగములో మనము జీవించుచున్నాము. సొమ్మసిల్లిన వారిని క్రీస్తు యొద్దకు తీసుకుని వచ్చుటకు వారి యొద్ద ఎలాగు మాటలాడవలెనో అనునది ఇదివరకెన్నడూనూ లేని విధముగా మనము నేర్చుకొనవలసిన కాలమిదే. కొన్ని సమయములలో మిక్కిలి మధురమైన మాటలన్నీయు సందర్భోచితమైన మాటలనియు మనము అనుకుని మాటలు మనకు హాని కలిగించినవిగాను, పరిస్థితులను మిక్కిలి మోసకరముగా మార్చినవిగాను ఉండవచ్చును. ఈనాడు సాధారణముగా జనులు మనోకలత చెందినవారుగాను, అలక్ష్యము చేయువారుగాను, కోపపడువారుగాను, ఏ మాటను స్వీకరించలేని వారుగాను ఉన్నారు. ప్రభువైన యేసును ముమ్మారు ఎరుగనని చెప్పిన పేతురు ఎంతగా కలవరము చెందియుండునో గదా! ఆ సమయమునందు అతనిని గద్దించి సరిచేయు ఉద్దేశముతో అతనితో యేసు ఏ ఒక్క మాట పలికినను అది అతని హృదయమును కఠినపరిచియుండును, లేక చేదును ద్వేషమును కలిగించియుండును. అయితే లోకమునందు గొప్ప వరము పొందిన ప్రసంగికుని యొక్క గొప్ప ప్రసంగము ఒకరిలో జరిగించగల క్రియ కంటే యేసు యొక్క ఒకే ఒక్క చూపు మహా గొప్ప కార్యములను చేసెను. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను. పేతురు ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము అరవై ఒకటి అరవై రెండు వచనములు. ప్రభువు యొద్ద నుండి వచ్చిన ఒక్క చూపు, కనికరము మరియు ప్రేమతో కూడిన ఆ చూపు, జాలితో కూడిన ఇంపైన ఆ యథార్థమైన చూపు అంత గొప్పగా క్రియ చేసెను. అది ప్రభువు యొక్క మాటలను అతని జ్ఞాపకమునకు తెచ్చెను. దుష్ట సహవాసము నుండి అతనిని వెలుపలికి రప్పించెను. వాటన్నిటికంటే తన ప్రియరక్షకునికి విరోధముగా తాను తలచిన ఆ చేదైన పాపము కొరకై అది అతనిని సంతాపముతో ఏడ్చునట్లు చేసెను. ఏలాగు మాట మాటలాడవలెను అను విషయమునందు మాత్రమే కాక సందర్భమునకు తగిన విధముగా దేవుని నడిపింపు ప్రకారము మాటలాడక మౌనముగా ఎప్పుడుండవలెనో ఎరుగునట్లు మనలను మనము క్రమశిక్షణలో పెట్టుకొనవలెను. కొన్నిసార్లు ప్రసంగాలు సంకటమైనవిగా ఉండవచ్చును, అవి కాలానుగుణ్యముగా ఉండకపోవచ్చును. కానీ అలాంటప్పుడు మౌనం వహించితే అదే పసిడి పంటలు పండించును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.